Welcome to TG24TV. నేను మీ సుమలత. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. నియోజకవర్గ కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో కడియం శ్రీహరి పుట్టినరోజు వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఘనంగా జరుపుకున్నారు.
అనంతరం కడియం మాట్లాడుతూ నియోజకవర్గంలో రాజకీయాలంటే అవినీతి అని, అక్రమాలు అని, పనులు అమ్ముకుంటారని, పదవులు అమ్ముకుంటారని, పథకాలు అమ్ముకుంటారని, చివరికి బీఫామ్లు అమ్ముకుంటారని అపప్రద ఉండేది. దాన్ని తొలగించే విధంగా మీ అందరి సహకారంతో అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందే విధంగా కృషి చేసి ఇతర నియోజకవర్గాలకు ధీటుగా అభివృద్ధి చేస్తానని అన్నారు. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందని, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేస్తామని తెలిపారు.
పదాల గడ్డ మీద తొలి పొద్దై పొడిచాడు, ఉద్యమకారులకు తను వెన్నుదన్నుకున్నాడు. జనం కొరకు మనమంటే జెండ పట్టుకున్నాడు, తనకు జరిగే మోసాలను గుండెలో దిగమింగాడు. వెలుగుడుదారులకు వెయ్యాలి శిక్ష, శ్రీహరన్న మనందరి రక్ష. జై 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 హర హర జై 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 జయ హో జై శ్రీహరమని జనం కదులుతున్నదో, జెండ పట్టుకున్నరో. స్వరాష్ట్ర సాధనకై త్యాగాలను చేశాడు, ఉద్యమానికి సరికొత్త దారి వేశాడు. కుట్రలతో శ్రీహరణను అవమానించిన, అధికారంతో తన అనుచరులను వంచిన. సేవ చేయాలని మదిలదలిసెను.
కడియం యువసేన.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కడియం కావ్య గారి నాయకత్వం.
జై కడియం, జై కడియం.
కడియం యువసేన.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ఈ నియోజకవర్గంలోని 7 మండలాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, మండల కమిటీలు, అనుబంధ సంఘాలకు సంబంధించిన నాయకులు, మొన్నటి వరకు జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా పనిచేసిన నాయకులు, ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా బాధ్యతలు వహించిన సోదరులందరికీ, నియోజకవర్గ ముఖ్య నాయకులందరికీ, పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు నా పుట్టినరోజును పురస్కరించుకొని నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని గ్రామాలలో, అన్ని మండల కేంద్రాలలో, నియోజకవర్గ కేంద్రాలలో అత్యంత ఉత్సాహవంతమైన వాతావరణంలో జన్మదిన కార్యక్రమాలు నిర్వహించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి తరలి వచ్చిన కార్యకర్తలకు, ప్రజలకు, శ్రేయోభిలాషులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు చాలా గొప్పవారు. ఎన్ని జన్మలెత్తినా వాళ్ళ రుణాన్ని తీర్చుకోలేం. మొన్నటి శాసనసభ ఎన్నికలలో నాపై విశ్వాసంతో ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికలలో డాక్టర్ కడియం కావ్య గారిని భారీ మెజారిటీతో గెలిపించారు. ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసినా నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోలేనిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జీవితంలో నాకు నా చివరి శ్వాస వరకు, నా తుది శ్వాస వరకు ఈ నియోజకవర్గ ప్రజలతోనే ఉంటాను. ఈ నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటాను. నాతో అయిన మేరకు వాళ్ళ సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేస్తాను. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ప్రజలందరి సహకారంతో రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఈ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా ఎక్కువ నిధులు తీసుకువచ్చి, ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకువచ్చి ఇతర నియోజకవర్గాలకు దీటుగా మిన్నగా దీన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మన నియోజకవర్గానికి ఉన్న అపప్రదను కూడా ఈ నియోజకవర్గంలో రాజకీయాలు అంటే అవినీతి అని, అక్రమాలని, పనులు అమ్ముకుంటారు, పదవులు అమ్ముకుంటారు, పథకాలు అమ్ముకుంటారు, చివరికి బీఫామ్లు కూడా అమ్ముకుంటారు అనే ఒక అపప్రద మన నియోజకవర్గానికి వచ్చింది. ఆ అపప్రదను తొలగించే విధంగా ఏ స్థాయిలో కూడా అవినీతికి అవకాశం ఇవ్వకుండా, అక్రమాలకు అవకాశం ఇవ్వకుండా, ప్రభుత్వ పథకాలు అర్హులకే చెందే విధంగా నేను పూర్తి స్థాయిలో మీ అందరి సహకారంతో ప్రయత్నం చేస్తాను అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అవినీతి లేని, అక్రమాలకు తావు లేని అభివృద్ధి మాత్రమే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో జరుగుతున్నది అని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ చెప్పుకునే విధంగా ఈ నియోజకవర్గంలో పనిచేయడమే నా కర్తవ్యము. అదే ఈ నియోజకవర్గ ప్రజలకిచ్చే గౌరవం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. నియోజకవర్గ ప్రజల యొక్క గౌరవాన్ని కాపాడుతాను. నియోజకవర్గ ప్రజలకు మంచి పేరు తెస్తాను. నేను కానీ, ఎంపీగా ఎన్నికైన కావ్య గారు కానీ ఎక్కడ కూడా చిన్న పొరపాటు చేయకుండా ప్రజల మధ్యన ఉంటాము, ప్రజలతో ఉంటాము, ప్రజా సమస్యల కొరకు ఉంటాము, అభివృద్ధి కొరకు ఉంటామే తప్ప వ్యక్తిగత స్వార్థం కొరకు మాత్రం పని చేయము అని చెప్పి నేను ఈ సందర్భంగా, ఈ పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు హామీ ఇస్తున్నాను.
మీ అందరి సహకారం కూడా కావాలి, మీ అందరి ప్రోత్సాహం కూడా కావాలి. నీతిగా నిజాయితీగా పనిచేసే వాతావరణం కలగాలి. దానికి మీరందరూ సహకరించాలి అని చెప్పి మరొక్కసారి ఈ నియోజకవర్గ ప్రజలను కోరుకుంటూ, నియోజకవర్గ ప్రజలందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా నాకు ఇచ్చిన అవకాశానికి చేతులెత్తి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మన ఎంపీ కడియం కావ్య గారిని మాట్లాడవలసిందే కోరుతున్నా. ఏమంటారు?
వైఎస్ రాజశేఖర రెడ్డి గురించి రెండు మాటలు.
మాట.
ఈరోజు మన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి 73వ జన్మదినాన్ని పురస్కరించుకొని మనమందరం ఇక్కడ ఒక పెద్ద పండుగలాగా చేసుకుంటున్నందుకు మీ అందరికీ కూడా మా కడియం కుటుంబం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరి ఏ విధంగా అయితే కడియం శ్రీహరి గారిని 30 ఏళ్ళ నుంచి తన వెన్నంటి ఉన్నారో గెలుపోవటంలో, అదే విధంగా కడియం శ్రీహరి బిడ్డగా మీ ముందుకు వచ్చినాను, మీ చెల్లెగా, మీ అక్కగా, మీ బిడ్డగా. మీరందరూ కూడా కడియం శ్రీహరి గారి మీద ఎంత ప్రేమ చూపించారో కడియం కావ్య మీద కూడా అంతే ప్రేమ చూపించాలి. మీ అందరి ప్రేమతోటి ఆశీర్వాదంతో నాన్నగారు ఈ స్థాయికి చేరుకున్నారు. అదేవిధంగా మీకు సేవ చేసే భాగ్యాన్ని నాకు కూడా కలిగించాలి. మీకు ఎప్పుడైనా కష్ట సుఖాల్లో మీ తోడుగా నేను ఉండడానికి అవకాశాలు కానీ ఏదైనా కూడా నాకు రావాలంటే అది కేవలం మీ ప్రేమ, మీ ఆప్యాయత వల్లనే అది సాధ్యమవుతుంది. మీరందరూ మాతో ఉన్నన్ని రోజులు మేము మీకోసము ప్రతి నిమిషం ఆలోచిస్తాము, ప్రతి నిమిషం అందుబాటులో ఉంటాము. ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ ఒకే ఇంట్లో నుంచి ఉండడంతో మా మీద బాధ్యత మరింత పెరిగింది. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, కడియం శ్రీహరి గారు అంటే మచ్చలేని నాయకుడు, నీతిమంతమైన పాలన అందిస్తాడని. ఆయన కూతురుగా వస్తున్నందుకు నేను కూడా అదే విధంగా పాలన అందిస్తాను, మీకు సేవ చేసుకుంటానని మీ అందరికి తెలియజేసుకుంటూ, మరోసారి మమ్మల్ని మీ కుటుంబంలో భాగం చేసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.